హలో ఫ్రెండ్స్, ఏపీ పెన్షనర్లకు ప్రభుత్వం నుంచి ఒకేసారి మూడు కీలక వార్తలు వచ్చాయి. ముఖ్యంగా జనవరి 1న రావాల్సిన పెన్షన్ తేదీ మారింది. అయితే అందరికీ 31నే వస్తుందా? లేక కొందరికి ఆగిపోతుందా? అలాగే 50 ఏళ్ల పెన్షన్ కోసం వెయిట్ చేస్తున్న వారికి ఒక షాకింగ్ అప్డేట్ ఉంది. అసలు ప్రభుత్వం పెన్షన్ రూల్స్లో చేసిన ఆ మార్పు ఏంటి? మీ పెన్షన్ కట్ అవ్వకుండా ఉండాలంటే మీరు ఏం చేయాలో ఈ వీడియో చివర్లో చెబుతాను. ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. వివరాల్లోకి వెళ్లే ముందు ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే వెంటనే ఒక లైక్ చేయండి. ముందుగా డేట్ మార్పు గురించి మాట్లాడుకుందాం. జనవరి 1, 2026 నూతన సంవత్సర కానుకగా అవ్వాతాతలు పండగ పూట ఇబ్బంది పడకూడదని ముఖ్యమంత్రి చంద్రబాబు గారు డిసెంబర్ 31నే పెన్షన్ పంపిణీ చేయాలని ఆదేశించారు. డిసెంబర్ 31న ఒకవేళ మీరు ఇంట్లో లేకపోయినా, వేలిముద్ర పడకపోయినా కంగారు పడకండి. మళ్లీ జనవరి 2న మాత్రమే మీకు రెండో అవకాశం ఉంటుంది. అంటే జనవరి 1న పంపిణీ ఉండదు. ఇది ఖచ్చితంగా గుర్తుంచుకోండి. ఇక చాలా మంది అడుగుతున్న ప్రశ్న, 50 ఏళ్ల పెన్షన్ అప్డేట్ ఏంటి? నిజం ఏంటంటే, ప్రభుత్వం ఎస్సీ, ఎస్టీలకు ఇప్పటికే 50 ఏళ్లకే ₹4000 ఇస్తోంది. బీసీల పరిస్థితి? బీసీలకు 50 ఏళ్లకే పెన్షన్ అనే ఫైల్ ప్రస్తుతం సెక్రటేరియట్ పరిశీలనలో ఉంది. దీనిపై ప్రభుత్వం ఒక స్పెషల్ సర్వే నిర్వహించే అవకాశం ఉంది. మీ ఆధార్ కార్డులో వయస్సు 50 దాటినంత మాత్రాన పెన్షన్ రాదు. మీ రేషన్ కార్డులో కూడా వయస్సు అప్డేట్ అయి ఉండాలి. ఒకవేళ అక్కడ తేడా ఉంటే మీకు పెన్షన్ మంజూరు కాదు. దీనిపై ప్రభుత్వం త్వరలోనే గైడ్లైన్స్ ఇస్తుంది. కొత్తగా పెన్షన్ అప్లై చేసుకోవాలనుకునే వారు ఈ లోపే ఈ డాక్యుమెంట్స్ రెడీ చేసుకోండి. Updated Aadhaar card, phone number link అయి ఉండాలి. రైస్ కార్డ్, మీ పేరు అందులో ఉండాలి. బ్యాంక్ పాస్ బుక్. ఈ మూడు ఉంటేనే ప్రభుత్వం కొత్త నోటిఫికేషన్ ఇచ్చినప్పుడు మీరు అప్లై చేసుకోగలరు. చివరిగా ఒక ముఖ్యమైన విషయానికి, పెన్షన్ తీసుకునే వారు ఈసారి ఖచ్చితంగా బయోమెట్రిక్ లేదా ఫేషియల్ అథెంటికేషన్ కంప్లీట్ చేయాలి. ఈ మధ్య చాలా పెన్షన్లు ఇన్ యాక్టివ్ అవుతున్నాయి. అందుకే 31వ తేదీనే మీ సచివాలయ సిబ్బందిని కలిసి పెన్షన్ తీసుకోండి. ఈ వీడియో మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. వారికి హెల్ప్ అవుతుంది. మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. Thank you for watching.